జ్యోతిష శాస్త్రరీత్యా గోచారం ప్రకారం ఈ ఏప్రిల్ మాసం ఏడవ తేదీ సోమవారం రోజు సింహరాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి, లైక్ చేసి షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఏప్రిల్ ఏడవ తేదీ సోమవారం రోజు సింహరాశి వారు మాట తీరు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరితోనూ ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సి ఉంటుంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే అవసరం ఉన్న చోట మాత్రమే మాట్లాడుతూ మిగిలిన సమయాల్లో మౌనం పాటించడం మంచిది. అక్కర్లేని మాటలకు, చెడు సంభాషణలకు, పక్క వాళ్ళ గురించి చేసే చర్చలకు ఈ రోజున తావు ఇవ్వకండి. చిన్న చిన్న మాటలు కూడా పెద్ద దుమారం రేపే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు జాగ్రత్తలు పాటించుకునే ప్రయత్నం చేయండి. అయితే ఈ సమయంలో మీరు ఎదుటివారికి ఇచ్చిన మాటను ఖచ్చితంగా నిలబెట్టుకుంటారు. ఎంత కష్టం వచ్చినా సరే ఆ కష్టాన్ని తట్టుకొని మరీ పక్క వాళ్లకు ఇచ్చిన మాటను నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తారు. అలాగే ఆర్థికపరమైన అంశాలు కూడా సానుకూలంగా సాగుతున్నాయి. అప్పులు ఇవ్వడానికి, అప్పులు తీసుకోవడానికి, లోన్స్ని శాంక్షన్ చేసుకోవడానికి, తాకట్టులు పెట్టడానికి చేసే ప్రయత్నాలకు ఇలా అన్నింటికీ యోగదాయకంగానే ఉంటుంది. అయితే పెద్ద మొత్తంలో చేసే లావాదేవీల విషయంలో అలాగే పెట్టుబడుల విషయంలోనూ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మేలు జరుగుతుంది. ఈరోజు మీరు చేసే చర్చలకు, సమావేశాలకు, పంచాయతీలకు పెద్ద విలువ ఏమీ ఉండదు. కాబట్టి ఏవైనా మాటామంతి జరపాలి అనుకుంటే దయచేసి వాయిదా వేసుకోవడం మంచిది. విద్యార్థులకు బాగానే ఉంటుంది. ఆటపాటల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. గాయాలు తగిలే ప్రమాదం ఉంది కాబట్టి పదునైన వస్తువులకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఈరోజు మీరు చేసే ఖర్చులు ఉపయోగపడే విధంగా ఉంటాయి. ఆస్తిపాస్తుల విషయంలో కూడా తుది నిర్ణయానికి రాగలుగుతారు. బంధువులతో అలాగే స్నేహితులతో వివాదాలను కొని తెచ్చుకోకపోవడమే మంచిది. విహారయాత్రలు, వినోదయాత్రలు ఆనందాన్ని కలిగిస్తాయి. ఇప్పుడు సింహరాశి వారి నక్షత్ర బలాలకు సంబంధించి ఈ రోజు యొక్క తారాబలం తెలుసుకుందాం. ఈరోజు మకా నక్షత్రం వారికి పరమ మిత్రతార కాబట్టి వీరికి చాలా బాగుంటుంది. ఇక పుబ్బా నక్షత్రం వారికి మిత్రతార, ఇది కూడా మీకు చాలా బాగుంటుంది. అలాగే ఉత్తరా నక్షత్రం వారికి ప్రత్యక్తార కాబట్టి ఈరోజు వీరు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈరోజు సింహరాశి వారు నలుపు రంగు దుస్తులను ధరించకండి. మీ ఇష్ట దైవాన్ని తెల్లటి పూలతోటి పూజించండి.
ఏ కారణం చేతనైనా సరే శ్రీరామనవమి పండుగను తృప్తిగా చేసుకొని వారు ఎవరైనా ఉంటే అలాంటి వారు ఈ రోజున ఉదయాన్నే ఈ విధమైన దివ్య పూజను ఆచరించండి. శ్రీ సీతారాముల వారి దివ్యమైన కటాక్షాన్ని పొందండి. మీరు చేయాల్సిందల్లా సీతారాముల వారి పట్టాభిషేక పటం ఒకటి పూజ గదిలో పెట్టుకొని చక్కగా పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించి వివిధ రకాల పుష్పాలను స్వామివారికి సమర్పణ చేసి నెయ్యి దీపం వెలిగించి తులసి అర్చన చేయండి. ఇలా చేస్తే సీతారాముల వారి అనుగ్రహంతో మీ ధర్మబద్ధమైన కోరిక ఏదైనా సరే తప్పకుండా నెరవేరుతుంది. ఈరోజు మీరు మర్చిపోకుండా బెల్లంతో చేసిన పదార్థాలను స్వామివారికి నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేయడం వలన సీతారాముల వారి అనుగ్రహంతో బంధువుల మధ్య సఖ్యత పెరుగుతుంది. చాలా కాలంగా ఉన్న వివాదాలు కూడా తగ్గుముఖం పడతాయి. శత్రుజయం కలగాలి అన్న, దుర్గతి తొలగిపోయి సద్గతి ప్రాప్తించాలి అన్న దుర్గాదేవి అనుగ్రహంతో కోర్టు కేసుల్లో అలాగే వివాదాస్పదమైన అంశాల్లో విజయం సాధించాలి అన్న తప్పకుండా ఈ పరిహారం పాటించండి. అంతా శుభమే కలుగుతుంది. మనం చేయాల్సిందల్లా అరటి నారతో తయారు చేసిన వత్తులను రెండు మట్టి ప్రమిదల్లో పెట్టి నెయ్యి పోసి దుర్గాదేవి ముందు వెలిగించాలి. అలాగే ఎర్రటి పుష్పాలను అమ్మవారికి సమర్పించాలి. ఇలా చేస్తే దుర్గాదేవి అనుగ్రహం మెండుగా కలుగుతుంది. ఎటువంటి కష్టం ఉన్నా సరే తొలగిపోతుంది. మనం ప్రతిరోజు నృసింహ అష్టకాన్ని కానీ లేదా నృసింహ కరావలంబ స్తోత్రాన్ని కానీ పారాయణం చేస్తూ ఉంటే ఇంట్లో కానీ అలాగే ఇంటి కుటుంబ సభ్యులపై కానీ దుష్ట గ్రహాల ప్రభావం ఉంటే తొలగిపోతుంది. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.